అక్కడ పిల్లలకి మనకి బాగా ఎడ్యుకేషన్ బాగా ఉంటుంది, అవుట్కమ్స్ బాగా ఉంటాయి కాబట్టి అది మోటివేట్ చేసి తల్లిదండ్రులకి ఎక్కువ మంది ఆ మోడల్ స్కూల్లో ఎన్రోల్మెంట్ అయ్యే విధంగా చేయాలి. ఏప్రిల్ 1 నుంచి మనం ఎన్రోల్మెంట్ అనేది స్టార్ట్ చేద్దామని చెప్పారు. తర్వాత మెయిన్లీ ఈ కాంప్లెక్స్ ఎందుకు పెట్టారంటే అండి, అకాడమిక్ పరంగా టీచర్స్కి బాగా వెల్ ఎస్టాబ్లిష్ చేయాలి మనం. అకాడమిక్ Well train చేయాలండి వాళ్ళు.
Well trained.
ఈ అకాడమిక్ పరంగా ఏంటంటే కొన్ని లోటుపాట్లు ఉంటాయి, కొన్ని చాప్టర్లు అట్లా ఉంటాయి, వేరియేషన్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎస్సీఈఆర్టీ నుంచి ఒక 15 మినిట్స్ వీడియో పెడతారండి. ఈ నెలలో ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో అది వీడియో పెడతారు. ఆ వీడియో చూసిన తర్వాత 15 minutes, remaining 15 minutes teachers discuss చేస్తారు దాని మీద. సో ఇందులో పిల్లలకి డిఫికల్టీ ఏరియా ఎక్కడుంది, దాన్ని how to teach, మనం ఎట్లా టీచ్ చేస్తే వాళ్ళకి వస్తుంది అనేది చేస్తారు. ఇది ఒక 1.5 అవర్ ఆ సెషన్ ఉంటుంది. లాస్ట్ సెషన్ మళ్ళీ కమిషనర్ గారు తీసుకుంటారు, ఎలా జరిగింది దీని మీద.
ksr గారు.
కాదు.